అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నాలుగవ తేదీన రథసప్తమి రాబోతుంది. ఇది ఎంతో పవిత్రమైన రోజు. ఇది సూర్యగ్రహణంతో సమానమైన రోజు, సూర్యుడు పుట్టినరోజు. అయితే ఈ రథసప్తమి రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా ఆకులను తెచ్చి మీ ఇంటి గుమ్మానికి కడితే చాలు, ఒక గంటలో అపార ఐశ్వర్యయోగం సిద్ధిస్తుంది. మీ ఇంటికి ఉన్న అన్ని రకాల దరిద్రాలు పోతాయి. ఆ సూర్యభగవానుడి ఆశీస్సులు మీ ఇంట్లో వారికి నేరుగా అందుతాయి. ఈరోజు ఎవరైతే ఈ చెట్టు ఆకులను ఇంటి గుమ్మానికి కట్టుకుంటారో అలాంటి ఇంటికి ఎన్నో రకాల శుభ ఫలితాలు కలుగుతాయి. నరదృష్టి, నరపీడ ఇంటికి తగలవు. ఆ ఇంట్లో వారికి ఎలాంటి దోషాలు ఉన్నపోతాయి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఎంతో పవిత్రమైన ఈ రథసప్తమి రోజున గుమ్మానికి ఆకులు కట్టుకుంటే ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ప్రతి సంవత్సరం మాఘశుద్ధ సప్తమిని ఎన్నోలు రథసప్తమిగా జరుపుకుంటూ ఉంటారు. మన కంటికి కనిపించే ప్రత్యక్ష దైవమైన ఎవరైనా ఉన్నారు అంటే అందులో తొలిస్థానం సూర్యభగవానుడికే దక్కుతుంది. అందుకే ఆయనను ప్రత్యక్ష నారాయణుడు అని సంబోధిస్తూ ఉంటారు. హిందూ పురాణాలు పంచాంగం ప్రకారం మాఘమాసంలోని శుద్ధ సప్తమి నాడు వేయికిరణాలు గల సూర్యభగవానుడు జన్మించాడని ఆ రోజున సూర్యుడు పుట్టినరోజుగా తేదీగా భావిస్తారు. అందుకే ఆ రోజున రథసప్తమిగా భారతీయులందరూ కూడా పండుగగా చేసుకుంటూ ఉంటారు. సకల జీవకోటి రాసుల అందరికీ వెలుగును ప్రసాదించే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశ నిర్దేశాన్ని మార్చుకునే రోజు కూడా ఈ రోజునే అని నమ్ముతూ ఉంటారు. రథసప్తమినాడు బంగారము కాని వెండికాని రాగిని కాని దానం చేయాలి. ఆ రోజు ఉపవాసముండి సూర్యసంబంధమగు రథోత్సవాది కార్యక్రమాలను చూచుచూ కాలక్షేపం చేయాలి. రథసప్తమి వ్రతమును చేయడం వలన సూర్యభగవానుని యొక్క అనుగ్రహముచే ఆయురారోగ్యాది సకల సంపదలు చేకూరుతాయని పురాణాలు చెబుతున్నాయి. సౌరమానం ప్రకారం ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుద్ధ సప్తమి రథసప్తమిగా పరిగణిస్తారు. సూర్యభగవానుడు జన్మించిన పుణ్యతిథి ఈరోజు. సూర్యభగవానుడు ఈ పుణ్యదినాన జన్మించుట వలన దేవుని సూర్య జయంతిగా కూడా పేర్కొంటారు. మాఘమాసంలో శుద్ధ సప్తమి సూర్య సప్తమి, అచల సప్తమి, మహాసప్తమి, సప్తసప్తి సప్తమి అని అనేక పేర్లతో జరుపుకుంటూ ఉంటారు. పురాణాల ప్రకారం రథసప్తమి వ్రత విధానం చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. రథసప్తమి వ్రత విధానం ప్రాముఖ్యతతో కలిసి ఉన్నది.
ఒకసారి ఈ వ్రత విధానాన్ని, ప్రతిఫలాన్ని గురించి అడిగిన ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ విధంగా తెలిపాడు. పూర్వకాలంలో కాంభోజ దేశమున యశోధర్ముడు అను రాజు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు ఎప్పుడు వ్యాధుల బారిన పడేవాడు. తన కుమారునికి వ్యాధులకు గల కారణం ఏమిటనే రాజు బ్రాహ్మణులను అడిగాడు. అప్పుడు బ్రాహ్మణులు రాజుతో, రాజా, నీ కుమారుడు పూర్వజన్మలో పరమలోభి అయిన వైశ్యుడు రథసప్తమి మహత్యం వలన నీకు జన్మించాడు. లోభి అయినందువలన వ్యాధిగ్రస్తుడు అయ్యాడు అని చెప్పారు. దీనికి పరిహారం అడిగిన రాజుకు బ్రాహ్మణులు ఇలా చెప్పారు. ఏ ప్రతిఫలమున్న ఇతడు నీకు కలిగెనో అదే రథసప్తమి వ్రతము చేస్తే పాపము నశించి చక్రవర్తి అవుతాడు అని ఋషులు చెప్పగానే ఆ రాజు అలా చేశాడు. దీంతో రాజుకు తగిన ప్రతిఫలం కలిగింది అని ధర్మరాజుకు శ్రీకృష్ణ పరమాత్ముడు తెలిపాడు. ఇక రథసప్తమి రోజు అరుణోదయ కాలంలో ఆకాశంలో నక్షత్రాల కూటమి రథ ఆకారంలో ఉంటుంది. ఇలా రథ ఆకారంలో నక్షత్రాలు ఉండే సప్తమిని రథసప్తమిగా చెబుతారు. అందుకే ఈరోజు అరుణోదయవేళ సూర్యునికి ప్రీతికరమైన ఏడు జిల్లేడు ఆకులను, ఏడు చిన్న రేగిపండ్లను శిరస్సుపై కాని లేదా భుజాలపై కాని లేదా శిరస్సు భుజాలు రెండింటిమీద కాని పెట్టుకుని స్నానం చేస్తారు. ఇలా స్నానం చేయడం వలన ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని, ఏడు జన్మల పాపాలు పోతాయని గర్గమహాముని ప్రసాదించాడు. సప్తమి రోజు ఎవరైతే ఇలా జిల్లేడు ఆకులతో, రేగి పండ్లతో స్నానం చేస్తారో వారికి ఏడు జన్మల పాపాలు పోతాయి. అంతేకాదు, మానవుడు తన జీవితంలో ఏడు రకాలైనటువంటి పాపాలు చేస్తాడు. ఆ పాపాలు కూడా ఈ రథసప్తమి స్నానంతో పోతాయి. ఎంతకి పాపాలు ఏమిటి అంటే, ఈ జన్మలో చేసిన పాపాలు, ఆ జన్మజన్మాంతరులు చేసిన పాపాలు, తెలిసి చేసిన పాపాలు, తెలియక చేసిన పాపాలు, మనసుతో చేసిన పాపాలు, వాక్కుతో చేసిన పాపాలు, శరీరంతో చేసిన పాపాలు, ఇలా ఏడు రకాల పాపాలు రథసప్తమి స్నానంతో హరించుకుపోతాయి. అసలు జిల్లేడు ఆకులను, రేగి పనులను తలపై భుజాలపై పెట్టుకుని ఎందుకు స్నానం చేయాలో చాలామందికి తెలియదు. రేగిపళ్ళు సూర్యకిరణాలలోని అజ్ఞాన శక్తిని అధికంగా గ్రహించి నిల్వ ఉంచుతాయి. కాబట్టి ఈ ఆకులను శిరస్సుపై భుజాలపై పెట్టుకుని స్నానం చేయటం వలన వీటిలో విద్యుత్ శక్తి నేలలోకి విద్యుత్ శక్తి కలిసి శరీరంపై ఆరోగ్యంపై ప్రభావం చూపించి మంచి ఫలితాలు ఇస్తాయి. ఈ సృష్టిలో సూర్యుడులోకి శక్తిని తనలో దాచుకునే శక్తి రెండు వృక్షాలకు మాత్రమే ఉంది. అందులో మొదటిది జిల్లేడు, రెండవది రేగి చెట్టు. అందువలన రథసప్తమి రోజున ఈ రెండింటిని తలమీద భుజమీద పెట్టి మొదటి మూడు చెంబుల నీటిని జిల్లేడు ఆకు రేగి పళ్లమీద పోసి స్నానం చేసుకుంటే సూర్యుడిలోని అత్యంత శక్తి మన శరీరంలోనికి ప్రవేశించి అనేక వ్యాధులు, పాపాలు పోయేలాగా చేస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. ఆమ్లగుణం కలిగిన జిల్లేడు ఆకు రేగిపల్లెను శిరస్సు మీద పెట్టడం వలన శిరస్సుకు ఎంతో మేలు జరుగుతుంది. జిల్లేడు ఆకులలోని రసాయనం జుట్టును గట్టిపరుస్తుంది, మెదడును చల్లబరుస్తుంది. జిల్లేడు ఆకు ఆర్కాపత్రమని కూడా, రేగుపండు ఆర్కాఫలమని కూడా పేర్లు ఉన్నాయి. సూర్యుడికి కూడా అర్కం అనే నామముంది. అందువల్ల జిల్లేడు ఆకులు రేగపళ్ళు అంటే సూర్యునికి ఎంతో ఇష్టం. ఏడు జిల్లేడు ఆకులు ఏడు సూర్యుడికి ప్రధానంగా ఉన్న ఏడు రకాలుగా మాత్రమే కాక ఏడు జన్మలో చేసిన పాపాలను, ఏడు రకాలైన వ్యాధులను నశింపజేస్తాయి. ఈ ఆకులను నెత్తిమీద పెట్టుకుని స్నానం చేయడం వలన ఈ ఆకులలో నిల్వ చేయబడినటువంటి శక్తి శిరోభాగంలోని సహస్రాన్ని ఉద్దీపనం చేసి అక్కడ నాడులను ఉత్తేజపరుస్తుంది. దీనివల్ల మానసిక దృఢత్వం, జ్ఞాపకశక్తి పెరుగుతాయి. రథసప్తమి రోజున ఇలా స్నానం చేయడానికి ముఖ్య కారణం కూడా ఉంది. అది ఏమిటి అంటే శిశిర ఋతువులో రథసప్తమి పర్వదినం వస్తుంది. శిశిర ఋతువుకు ముందు ఉండే హేమంత ఋతువులో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. శిశిర ఋతువులో రథసప్తమి నుండి సూర్యుని తాపం పెరగటం వలన వాతావరణంలో అనేక రకాలైనటువంటి మార్పులు సంభవిస్తాయి. అందువల్ల వాతావరణంలో వచ్చే మార్పులను మన శరీరం తట్టుకోవడానికి జిల్లేడు ఆకులతో స్నానం చేయాలని మన పెద్దలు చెప్పారు. ఈ విధంగా చేయడం వలన జిల్లేడు ఆకులలో ఉండే ఔషధ గుణాలు మన శరీరానికి తాకి ఎటువంటి చర్మ వ్యాధులు, అనారోగ్యాలు రాకుండా కాపాడుతుందని మన పూర్వీకులు చెప్పారు. ఇదే విషయాన్ని ఆయన ఆధునిక శాస్త్రజ్ఞులు కూడా నిర్ధారణ చేశారు. రథసప్తమి రోజు ఉదయం అరుణోదయవేళ ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా ఏడు జిల్లేడు ఆకులు ఏడు రేగి పనులను శిరస్సుమీద భుజాలమీద పెట్టుకుని స్నానం చేయండి. కుదరనివారు కేవలం శిరస్సుమీద పెట్టుకుని స్నానం చేస్తే చాలు, పూర్తి ఫలితం దక్కుతుంది. ఏడు ఆకులు ఏడు పండ్లు దొరకనివారు కనీసం ఒక జిల్లేడు ఆకు ఒక రేగి పండును అయినా శిరస్సుమీద పెట్టుకుని స్నానం చేయండి. అలా చేసేటప్పుడు మధ్య జన్మకృతం పాపం మాయాజన్మసు సప్తసు తన్మే రోగం చ శోకంచ మాకరి హంతు సప్తమి అనే శ్లోకం చదవాలి. ఇలా చదివితే ఏడు జన్మలలోని రోగాలు శోకాలు తొలగిపోతాయి. ఇక ఎంతో శక్తివంతమైన పవిత్రమైన రథసప్తమి రోజున రావి ఆకులను గుమ్మాలకు తోరణాలు కట్టుకోవాలి. ఈరోజు రావి చెట్టు దగ్గరకు వెళ్లి పదకొండు లేదా ఇరవై ఒక్క రావి ఆకులను తెచ్చుకుని ఆకులతో తోరణం చేసి కట్టుకుంటే ఇంట్లో వారికి సకల శుభాలు కలిగేలాగా సూర్యభగవానుడు దీవిస్తాడు. పూర్వం ఈరోజు అందరూ రావి ఆకుల తోరణం కట్టుకునేవారు. ఇలా కట్టుకోవడం వలన సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ముందు రథసప్తమి రోజున రావి చెట్టు దగ్గరకు వెళ్లి కొన్ని నీళ్లను రావి చెట్టుకు సమర్పించి తర్వాత చెట్టుకు ఒక నమస్కారం చేసుకుని పదకొండు లేదా ఇరవై ఒక్క ఆకులను ఇంటికి తెచ్చుకోవాలి. ఆ తర్వాత ఒక పసుపు దారంతో ఈ ఆకులను తోరణాలుగా చేసి మెయిన్ డోర్ గుమ్మానికి కట్టాలి. ఇలా రథసప్తమి రోజున గుమ్మానికి గాని రావి ఆకులను కడితే సాక్షాత్తు ఆ సూర్యభగవానుడు అంటే సూర్యనారాయణమూర్తి మీ ఇంటికి రక్షణ కలిగిస్తాడని పెద్దలు చెబుతున్నారు. ఇలా కట్టడం వలన మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
ఇంట్లోని బాధలు, ఆర్థిక సమస్యలు, దుంహకము కష్టాలు, వాస్తు దోషాలు, అనారోగ్య సమస్యలు కూడా పోతాయి. అంతటి శక్తి రావి ఆకులకు ఉంటుంది. ఈరోజు ఇలా చేస్తే మీ ఇల్లు సిరిసంపదలతో, అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది. ఎందుకంటే రావి చెట్టు ఆకుల నుండి ప్రాణవాయువు అధికంగా విడుదలవుతుంది. ఈ ఆకులు విషగాలులను, కాలుష్యపూరితమైన గాలులను శుద్ధిచేసి స్వచ్ఛమైన గాలిని మనకు అందిస్తాయి. రథసప్తమి రోజు రావి ఆకులను గుమ్మానికి కట్టుకోవడం వలన సూర్యనారాయణ మూర్తి ఎంతో సంతోషించి సిరి సంపదలను, సుఖ సంతోషాలను కలిగిస్తాడు. అన్ని వృక్షాలలోకెల్లా రావి చెట్టు పరమ పవిత్రమైనదని శ్రీమద్భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. రావి చెట్టును విష్ణు నివాసంగా పరిగణిస్తారు. స్వర్గవృక్షంగా ప్రసిద్ధికి ఎక్కిన ఈ రావి చెట్టు కింద పరమభక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం వదిలిపెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపమే రావి చెట్టు అని విశ్వసిస్తుంటారు. రావి చెట్టును పూజించడం వాళ్ల శనీశ్వరుని బాధలు తొలగిపోతాయి. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. చెట్టు యొక్క బెరడు ఆకులు ఎన్నో వ్యాధుల నివారణకు ఉపయోగపడతాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. రావి చెట్టును పూజించటం హిందూ మతంలో చాలా ముఖ్యమైన ఆచారం. దాదాపుగా ప్రతి దేవాలయంలోనూ రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టుని భగవత్స్వరూపంగా హిందువులు భావిస్తారు కాబట్టి అందరూ కూడా రథసప్తమి రోజున రావి ఆకులను గుమ్మానికి కట్టి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం సూర్యదేవాయ నమః అని తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాల.